జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. హమాస్ మా జీవితాలను నాశనం చేసింది, మీరు హమాస్ని పూర్తిగా అంతం చేయండి అని ఇజ్రాయెల్ సైనికులకు అభినందనలు తెలుపుతూ వారిని ఆహ్వానిస్తున్న పాలస్తీనా మహిళలు. ఈ వార్త భారత మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇంకా రాలేదు. ఇది అంతర్జాతీయ మీడియాలోనే ఈరోజు వచ్చింది. భారత మీడియాలో ఎటువంటి వార్తలు రావు, ఎందుకంటే భారత మీడియాలో కేవలం పాలస్తీనా అనుకూల వార్తలు మాత్రమే వస్తాయి. ఎందుకంటే ఇక్కడ పాలస్తీనా అనుకూల ప్రజలను తృప్తిపరచడానికి మాత్రమే మీడియా అటువంటి వార్తలు ప్రసారం చేస్తుంది. గత సంవత్సరం అక్టోబర్ 7వ తేదీన పాలస్తీనా యొక్క హమాస్ తీవ్రవాద సంస్థ ఇజ్రాయెల్పై దాడి చేసి 1000 మంది పౌరులను ఉచ్చకోత కోసి 250 మంది పౌరుల్ని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళింది. ఏ సార్వభౌమాధికారం గల దేశమైనా కూడా ఇటువంటి దాడిని చూస్తూ ఊరుకోదు. అందులో ఎన్నో యుద్ధాల చరిత్ర ఉన్న ఇజ్రాయెల్ ఈ దాడికి తీవ్రంగా ప్రతిఘటిస్తూ గత సంవత్సర కాలంగా పాలస్తీనాపై యుద్ధం చేస్తూనే ఉన్నది. దాని పర్యవసానంగా ఇప్పటి వరకు సుమారు 50,000 మంది పాలస్తీన్లను చంపారు. ఏం సాధించింది హమాస్? అందుకే పాలస్తీనా మహిళలు ఇజ్రాయెల్ సైనికులు చేస్తున్న గ్రౌండ్ అటాక్కి స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు అంతర్జాతీయ మీడియాలో జబాలియా అనే ఒక పట్టణంలో ఇజ్రాయెల్ సైనికులు ప్రవేశిస్తుంటే పాలస్తీనా మహిళలు పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలుకుతూ, దగ్గర తీసుకొని దీవెనలు అందిస్తూ, ముద్దులు పెడుతూ, మీరు హమాస్ని పూర్తిగా అంతమొందించండి, వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు మా పిల్లల్ని బలవంతంగా వాళ్ళతో తీసుకెళ్లారు, నా భర్తను బలవంతంగా తీసుకెళ్లారు, వాళ్ళు నా భర్తను చంపారు అంటూ ప్రతి ఒక్క మహిళ కూడా ఇజ్రాయెల్ సైనికుల వద్దకు వచ్చి రోదిస్తూ వాళ్ళని మీరు యుద్ధానికి ముందుకు వెళ్ళండి, హమాస్ని పూర్తిగా అంతమొందించండి అని వారిని ప్రోత్సహిస్తున్న వీడియో అంతర్జాతీయ మీడియాలో వస్తున్నది. ఒక పిల్లవాడు, 12-13 సంవత్సరాల పిల్లవాడు ఇజ్రాయెల్ సైనికులతోటి, మీరు కేవలం ఈ విధంగా గ్రౌండ్ అటాక్ చేయడం కాదు, F-16, ఆ పిల్లవాడు నోటితో చెప్తున్నాడు, F-16 fighter జెట్లతో పెద్ద ఎత్తున బాంబింగ్ చేసి హమాస్ని పూర్తిగా అంతమొందించండి అని ఒక 12-13 సంవత్సరాల పాలస్తీనా పిల్లవాడు ఇజ్రాయెల్ సైనికులను కోరుతున్నాడు. ఏడుస్తున్నాడు ఆ పిల్లవాడు, హమాస్ని మీరు తొందరగా అంతమొందించండి అని. ఇక్కడ పాలస్తీనా కోసం నక్క ఏడుపులు ఏడ్చే మూర్ఖులారా, తెలుసుకోండి వాస్తవం ఏదో.
ప్రొపగండాలో పడి ఏది పడితే అది రోడ్ల మీదకి వచ్చి చేయడం కాదు. అక్కడ హమాస్తో పాలస్తీనా పౌరులకు ఒరిగింది ఏమీ లేదు. హమాస్ తీవ్రవాద కార్యకలాపాలు చేయకుండా ఉంటే పాలస్తీనా పౌరులు ప్రతిరోజు కూడా రోజువారీ పర్మిట్లు లేదా వారం వారీ పర్మిట్లు తీసుకొని ఇజ్రాయెల్లోకి వచ్చి పనులు చేసుకొని డబ్బు సంపాదించి తన కుటుంబంతో గడిపేవాళ్ళు. ఈరోజు ఆ అవకాశం లేకుండా పోయింది. కట్టు బట్టలతోటి గ్రామాలు, పట్టణాలు వదిలి పాలస్తీనా ప్రజలు దిక్కుతోచని స్థితిలో తమ చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని శరణార్థి శిబిరాల్లో సంవత్సరం తరబడిగా జీవిస్తున్నారు. కాబట్టి మూర్ఖంగా ఏది పడితే అది రోడ్ల మీదకి వచ్చి నిరసన చేయడం, ఇజ్రాయెల్ని విమర్శించడం కాదు. ప్రతి దేశానికి తన పౌరులను కాపాడుకునే హక్కు ఉంటుంది. ఆ హక్కు మనకు ఎలా ఉందో ఇజ్రాయెల్కు కూడా అలాగే ఉంది. ఏ దేశానికైనా అదే ఉంటుంది. మొదటగా అటాక్ చేసింది హమాస్ కాబట్టి హమాస్ అంతమొందించే వరకు ఇజ్రాయెల్ వెనక్కి తగ్గదు. కాబట్టి భారత్లో కూడా ఈ విధంగా మూర్ఖంగా పాలస్తీనా పౌరుల కోసం అంటూ ఇజ్రాయెల్ వ్యతిరేకించే వారిపై కేసులు నమోదు చేయాలని నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.